సిస్టర్ అంటే ఎస్పెషల్లీ నన్ను విశాఖపట్నం నుండి పని కట్టుకొని మా ఏరియాకి రావాలని చెప్పేసి మమ్మల్ని మనస్ఫూర్తిగా పిలిచిన సిస్టర్ జ్యోతి గారు. ఎందుకంటే విశాఖపట్నంలో జాలారిపేట ఏరియాలో, అలాగే విశాఖపట్నంలో వివిధ ఏరియాల్లో ఆవిడ ఎంతో సేవలు చేసి అక్కడ చాలా మంచి కార్యక్రమాలు చేశారు. మన సిస్టర్ సజిత గారితో కలిసి, మా సిస్టర్ సజిత గారు న్యాయవాదిగా నాతో ప్రాక్టీస్ చేస్తున్నారు, వారు కూడా నాతో వచ్చారు. వారికి, అలాగే సిస్టర్ క్యాథరిన్ గారికి, అలాగే సిస్టర్ ఎలిజబెత్ గారికి, సిస్టర్ వియానీ గారికి, అలాగే మల్లికార్జునరావు గారు చాలా బ్రహ్మాండంగా మంచి ఇన్ఫర్మేటివ్ సందేశం ఇచ్చారు. వారి సందేశం ప్రతి చోట కూడా నిజంగా రికార్డింగ్ చేసి వెళ్ళాల్సిన విధంగా చాలా బ్రీఫ్గా ఇచ్చిన బ్రహ్మాండంగా ఇచ్చారు వారికి. అలాగే ఇప్పుడే సన్మానం పొందిన సన్మాన గ్రహీత శిరోమణి గారికి, అలాగే నా సహాయ లాయర్ సజిత గారికి, అలాగే ముళ్ళపాక దుర్గ గారు, మరి ఇక్కడ ఇంకో మాట్లాడారు వారికి, ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ, పిల్లలకి అందరికి కూడా మహిళా దినోత్సవం కాదు, మహిళా దినోత్సవ ఉత్సవాల శుభాకాంక్షలు. మహిళా దినోత్సవం ఉంది కానీ మగవాళ్ళ దినోత్సవం ఉందా? ఎందుకు లేదు? ఎందుకంటే 364 రోజులు వాళ్ళే అయినా ఒకరోజు మీరు చేస్తున్నారు. ఇందాక చాలా బ్రహ్మాండంగా ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలో చెప్పారు కదా మన పెద్దలు. అలాగా ఆరోగ్యంతో పాటు ఇంకొక పెద్ద జబ్బు ఒకటి ఉంది మన భారతదేశంలో, ఏంటి? అవినీతి. ఆ అవినీతిని కూడా మీరే కాపాడగలరు. ఎలాగ చెప్పండి? ఎప్పుడైతే భర్త కానీ కొడుకు కానీ ఎవరైనా కానీ వీళ్ళు మీరు డబ్బులు పెద్ద ఎక్కువ తీసుకొస్తే ఆ డబ్బులు ఎక్కడి నుండి తెచ్చావని మీరు అడిగితే అవినీతి అంతం. ఇంటి నుండి అవినీతి స్టార్ట్ అవ్వాలంటే ఈ దేశంలో అవినీతిని కంట్రోల్ చేయడానికి ఏసీబీలు సిబిఐలు కాదు, మీ చేతుల్లోనే ఉంది, ఆడవారి చేతుల్లోనే ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే నిస్వార్థంగా నిక్కచ్చిగా డబ్బులు తీసుకొస్తాడో భర్త కానీ కొడుకు కానీ, దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఎక్కువగా డబ్బు తెచ్చినప్పుడు ఆ డబ్బులు ఎక్కడి నుండి తెచ్చావో లెక్క చెప్పు అని అడిగినప్పుడు ఈ దేశంలో అవినీతి పోయి దేశం అభివృద్ధి చెందుద్ది. కాబట్టి మహిళల చేతుల్లో నేను అవినీతి అంతం చేసే ఆయుధం వాళ్ళ చేతుల్లో ఉందని చెప్తున్నా. తళుకు బెళుకులు కానీ, లేకపోతే అనవసరంగా వచ్చే బంగారం కానీ, అనవసరంగా వచ్చే ఆస్తులు కానీ, అవన్నీ మిగతా వాళ్ళ పాపాలు తప్పించి మన ఆస్తులు కాదనే విషయాన్ని మీరందరూ కూడా సమాజంలో చెప్పగలిగే గొప్ప వ్యక్తులు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మహిళలు అని చెప్పినప్పుడు ఇప్పుడు చెప్పాను కదా, మీ ఒక్కరోజే ఉంది కదా, మరి మిగతా రోజులు మిగతా వాళ్ళు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మీరు తీసుకుంటే కనుక భారత రాజ్యాంగం అనేది మనకి చాలా ముఖ్యమైన విషయం. ఎలాగైతే క్రిస్టియన్లు బైబిల్ చదువుతారో, ముస్లింలు ఖురాన్ చదువుతారో, మరి హిందూ సోదర సోదరీమణులు భగవద్గీత చదువుతారో, అలాగే ఇక్కడ ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా భారత రాజ్యాంగం చదివితే కనుక వాళ్ళకి వాళ్ళ యొక్క హక్కులు, మిగతా వాళ్ళని వాళ్ళు ఎలా గౌరవించాలి, మిగతా వాళ్ళ యొక్క బాధ్యత, వాళ్ళ బాధ్యతలు ఏంటి, మిగతా వాళ్ళతో వాళ్ళు ఎలా ఉండాలనే విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఆ దిశగా కూడా ప్రతి స్కూల్లో కూడా ప్రతి ఇంట్లో కూడా మనం చర్చ జరగాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా మహిళలు తెలుసుకోవాలి. ఎందుకంటే మీ హక్కులు బాధ్యతల గురించి ఏదో మా మహిళా దినోత్సవం రోజు వస్తారు, మాట్లాడతారు, వెళ్ళిపోతారు. కానీ యాక్చువల్గా రాజ్యాంగం తీసుకుంటే కనుక రాజ్యాంగంలో సమాన అవకాశాలు ఇమ్మని ఉంది. సమాన అవకాశాలు అంటే ఏంటి? ఒక వ్యక్తికి 1,00,000 రూపాయలు ఆస్తి ఉంది, ఇంకో వ్యక్తికి ఏమో 100 రూపాయలు ఆస్తి ఉంది. ఇద్దరికి సమాన అవకాశాలు ఇస్తే సరిపోతుందా? సరిపోదు కదా. సమాన అవకాశాలు ఏంటంటే అట్టడుగున ఉన్న వాళ్ళని కూడా సమానంగా తీసుకొచ్చిన తర్వాత అందరికీ సమాన అవకాశాలు ఇవ్వడం అనేది చాలా అవసరం. కాబట్టి అంబేద్కర్ మహానుభావుడు రిజర్వేషన్లు అనేవి పెట్టడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఈ రాజ్యాంగం వల్ల ముఖ్యంగా ఇటు స్త్రీలకు కానీ, వికలాంగులకు కానీ, వృద్ధులకు కానీ, చిన్నపిల్లలకు కానీ, ఇలాగా ఎవరైతే సమాజంలో అణగదొక్కబడి ఉంటారో మైనార్టీలకు కానీ అందరికి కూడా ప్రత్యేకంగా హక్కులు ఇచ్చి రాజ్యాంగం సమాన అవకాశాలు ఇచ్చింది. కాబట్టి ఎవరికైతే హక్కులు ఉల్లంఘన జరిగినా కూడా వాళ్ళందరూ కూడా దాన్ని అడిగే హక్కు వాళ్ళకు ఉన్నది అన్న విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మన పెద్దలు చెప్పారు, నేను ఆరోగ్యం గురించి అని చాలా బాగా చెప్పారు కాబట్టి ఒక విషయం చెప్తున్నా. నేను ఒక న్యాయవాదిగా అంటే ప్రతి ఒక్కళ్ళు నేను చెప్తుంది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో సమాజానికి మంచి చేయగలరు, కుటుంబానికి మంచి చేయగలరు, వాళ్ళ చుట్టుపక్కల కూడా మంచి చేయగలరు అనే విషయాని కోసం చెప్తున్నా. ఒక న్యాయవాదిగా నేను కోర్టుకు వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా నేను ఏమనుకున్నానంటే, నేను నల్లకోటు వేసుకున్నాను, నేను సమాజానికి ఏం చేయగలను అని ఆలోచించి వాతావరణ కాలుష్యం మీద హైకోర్టులో కేసులు వేయడం, అలాగే ఈ వాహన కాలుష్యం మీద కేసులు వేయడం, అలాగే పళ్ళల్లో రసాయనాలు కలపడం వల్ల దాంట్లో కేసులు వేయడం. మరి మామిడికాయలు వస్తే ఎండాకాలం వస్తే అయితే ముక్క పెడతారు. ఎలా ముక్క పెడతారు? కార్బైడ్స్ పెట్టి ముక్క పెడతారు. చూడడానికి పసుపుగా ఉంటే, తింటే అస్సలు చప్పగా ఉంటే దానివల్ల కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి, దానివల్ల ఆరోగ్యాలు ఎఫెక్ట్ అవుతాయి కదా. అటువంటి ఆ విషయాల మీద, అలాగే పొలాల్లో కూడా రసాయనాలు ఎక్కువగా చల్లడం వల్ల జరిగే అనర్థాల మీద, అలాగే ఈ యొక్క కూరగాయల్లో కూడా మొక్కబెట్టడానికి రకరకాలుగా పెట్టే వాటి మీద నేను హైకోర్టులో కేసులు వేసిన తర్వాత చాలా చోట్ల ఈ అప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోలేదు, రెండు రాష్ట్రాల్లో కూడా చట్టాలు కూడా మార్చి ప్రజల ఆరోగ్యం కోసం ప్రభుత్వాలు వాళ్ళు ఆలోచించే విధంగా మేము తీసుకున్న చర్యల వల్ల ఏమైందంటే, ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఇటువంటి విషయాలు జరిగితే కనుక మీకు చెప్పేది ఏంటంటే, ఇక్కడ న్యాయవాదులు ఉన్నారు, ఇక్కడ మీ సెంటర్లు ఉన్నాయి, ఎక్కడైనా ఇలాంటి పళ్ళలో కానీ ఇలా జరిగినా, మీ కూరగాయల్లో కల్తీ జరిగినా, మీ ఆహారంలో కల్తీ జరిగినా ఇమ్మీడియట్గా మీరు ఒక రిపోర్ట్ ఇస్తే వాళ్ళందరినీ కూడా మరి దాని మీద చర్యలు చేసుకునే విధంగా హైకోర్టు నేను వేసిన కేసుకి అప్పుడు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా మాకు ఫోన్ చేస్తే దాని మీద మేము చర్యలు తీసుకోవడానికి ఎప్పుడు కూడా మీకు అందుబాటులో విధంగా ఉండే విధంగా ఒక వెబ్సైట్ కూడా మీకు త్వరలో మీకు ఇస్తాం. కాబట్టి దాని ద్వారా మీరందరూ కూడా దీనివల్ల లాభం పొందవచ్చు. ముఖ్యంగా ఒక స్త్రీ చదువుకుంటే కనుక ఆ స్త్రీ వలన మొత్తం కుటుంబం చదువుకుంటుందని మనందరికీ తెలుసు. కాబట్టి ఆ స్త్రీలందరూ కూడా చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది సమాజంలో అనే విషయాన్ని మీ అందరూ కూడా తెలుసుకోవాలి. అయితే మహిళా దినోత్సవం సందర్భంగా మాట్లాడడానికి పిలిచారు. మార్చి 8న అయిపోయింది మహిళా దినోత్సవం, కానీ ఇప్పుడు ఇవాళ ఎంత, కానీ ఇదే కరెక్ట్. ఎందుకంటే ఆ రోజు అందరూ గుర్తుపెట్టుకుంటారు, మళ్ళీ కొంత గ్యాప్ ఇచ్చి గుర్తు చేసుకుంటే కనుక మనందరికి కూడా దానివల్ల మళ్ళీ ఒకసారి రిఫ్రెష్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మహిళల చట్టాల గురించి చెప్పమన్నారు. చట్టాల గురించి చెప్తే అందరి మీద అందరు కేసులు పెట్టేస్తుంటే గొడవలు అయిపోతాయి. కాబట్టి నేను ఎప్పుడు కూడా పిలిచి మీరు చట్టాల గురించి చెప్పండి, మీరు మహిళలకు ఉన్న చట్టాల గురించి గట్టిగా చెప్పండి అంటారు. చెప్పేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరికైనా ఎవరి దగ్గరైనా చట్టాలు ఇలాగ మనం ఉపయోగించవచ్చు అని చెప్పడం కరెక్టే, కాకపోతే చట్టాలను ఉపయోగించే ముందు బాధ్యతలు కూడా మనం తెలుసుకోవాలి. మన బాధ్యత ఏంటని ఒక విషయం మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అత్త ఒక ఇంటి, కోడలు ఒకప్పుడు, ఇవాళ కోడలు కావచ్చు, రేపు అత్త అవుద్ది. కాబట్టి ఈ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎవరు కూడా ఒకే స్టేజ్లో ఉండరు. ఇలాగా ఈ సైకిల్ తిరుగుతూనే ఉంటుంది. ఎవరి మీదైనా కనుక మనం తప్పుడు కేసు పెడితే కనుక, ఒక కేసు పెట్టినప్పుడు పేపర్లో ఫోటో వేస్తాడు, పేపర్లో న్యూస్ రాస్తాడు, వాళ్ళకి అవమానం జరుగుతుంది. కానీ కోర్టులో మాలాంటి న్యాయవాదులు ఉండి అక్కడ ఏది నిజం ఏది అబద్ధం అనేది జడ్జి గారి సమక్షంలో తేలిన తర్వాత తప్పుడు కేసు అని పెట్టిన తర్వాత జీవితాలు నాశనం అయిపోయే విధంగా చాలా చోట్ల చూశాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా కోర్టులు ఉన్నాయి కదా అని తప్పుడు కేసులు పెట్టవద్దు, పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసులు పెట్టకుండా ఇటువంటి సెంటర్లో, మహిళా కౌన్సిలింగ్ సెంటర్లో ఇలా పెద్ద పెద్ద పెద్దవాళ్ళు ఉన్న దగ్గరకు వచ్చి మీ యొక్క కుటుంబ సమస్యలు మీరు పరిష్కరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అనవసరంగా మీకు రెచ్చగొట్టే వాళ్ళు ఉండి వెళ్ళి పోలీస్ కేసు పెట్టే, నువ్వు వెళ్ళి కోర్టులో కేసు పెట్టే అని కాకుండా ఈ సమస్యల్ని, కుటుంబ సమస్యలు మీరు పెద్ద చేసుకోకుండా, ఒక న్యాయవాదిగా చెప్తున్నా, కోర్టుకి వెళ్తే లాభం జరుగుద్దా నష్టం జరుగుద్దా అని పక్కన పెడితే ఈ రోజు కోర్టుల పరిస్థితి ఏంటంటే సరైన మంది జడ్జీలు లేరు, సరైన మంది సిబ్బంది లేరు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఎన్నోసార్లు తిరగాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఒక్కోసారి బాధపడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఏం చెప్తుందంటే కోర్టులకి పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా పెద్దల సమక్షంలో సమస్యలన్నీ పరిష్కరించుకోవాలని చెప్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని మీరు అనవసరంగా కేసులు పెట్టుకొని అనవసరంగా మీరు పంతాలకి పోకుండా మీరు సమాజాన్ని, మీరు మీ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా ఒక న్యాయవాదిగా మా అనుభవంతో చెప్తున్నా. ఇప్పుడు సిస్టర్ సరిత గారు ఉన్నారు, వారు ఎన్నో చోట్ల కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తున్నారు. కౌన్సిలింగ్ కండక్ట్ చేసి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేస్తారు. అలాగే మా ఇంకో సిస్టర్ గారు ఉన్నారు, నిర్మల గారు ఉన్నారు, సిస్టర్ నిర్మల గారు, వారు నా ఇంతకుముందు నా దగ్గర ప్రాక్టీస్ చేశారు. ఇలాగా రకరకాలుగా మనం కౌన్సిలింగ్ చేసుకొని ఏదైనా చెప్పి ఒక మాట చెప్తున్నా, మనకి ఎక్కడ అపార్థాలు వస్తాయంటే మనం ఎదరెదర కూర్చుని మాట్లాడుకోకుండా మనం కమ్యూనికేషన్ లేకుండా దూరాలు పెంచుకున్నప్పుడు మన యొక్క అనర్థాలు మధ్యలో ఉన్నోళ్ళు కూడా దాన్ని పెద్ద చేసిన తర్వాత మన జీవితాలు నాశనమయ్యే విధంగా మనం చేసుకున్న తర్వాత మనం నవ్వుల పాలయ్యే విధంగా మన కుటుంబాలు జరుగుతాయి. కాబట్టి దయచేసి అటువంటి పనులు చేయకుండా మీ యొక్క కుటుంబ సమస్యల్ని మీ కుటుంబ పెద్దల దగ్గర కానీ, మీ కుల పెద్దల దగ్గర కానీ, లేకపోతే ఒక మంచి కౌన్సిలింగ్ దగ్గర కానీ, న్యాయవాదుల దగ్గర కానీ మీరు పరిష్కరించుకోవాలి. కానీ అన్నీ అయిపోయినప్పుడే మీరు పోలీస్ స్టేషన్కి కానీ మీరు కోర్టుకి కానీ వెళ్ళాలని చెప్పేసి మా అనుభవం మీద మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ సెయింట్ ఆన్ సొసైటీకి సంబంధించి నాకు 12 సంవత్సరాల నుండి వారితో అనుబంధం ఉంది. విశాఖపట్నంలో వారు చేసిన సేవలు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కాదు ఈ దేశవ్యాప్తంగా వాళ్ళు చేసిన సేవలు మీ అందరికీ తెలియకపోవచ్చు. కానీ ఎన్నో 50, 70, 60 సంవత్సరాల నుండి వాళ్ళు చేస్తున్న సేవలు, నిజంగా వాళ్ళు చేసిన సేవల వల్ల ఇప్పుడైతే ప్రభుత్వాలు డెవలప్ అయిన తర్వాత ఈ హెల్త్ సెంటర్లు వచ్చాయి, అలాగే గవర్నమెంట్ స్కూల్స్ వచ్చాయి. కానీ మేము చిన్నప్పుడు కానీ మా నాన్నలు మా తాతల టైంలో కానీ పెద్దగా స్కూల్స్ లేవు, హాస్పిటల్స్ లేవు. గవర్నమెంట్ చేయాల్సిన పనులు మిషనరీ వాళ్ళు చేసిన తర్వాత చేసి ఎంతో విద్యని, ఎంతో మందికి ఆరోగ్యాన్ని పంచిన వారందరికీ కూడా మనం మనస్ఫూర్తిగా ఇప్పుడు కూడా రుణపడి ఉండాలని ఈ సందర్భంగా తెలుసుకుంటాం. ఎందుకంటే వారు చేసిన ఈ ఇంగ్లీష్ మీడియం విద్య కానీ, అలాగే వాళ్ళు చేసిన ఈ స్కూల్స్ కానీ, వాళ్ళు పెట్టిన ఈ యొక్క హాస్పిటల్స్ కానీ, ఇవన్నీ కూడా మనం సేవలు పొందాం. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం ఎప్పుడు కూడా గౌరవిస్తూ కృతజ్ఞతగా ఉండాలని తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు కూడా వేరేగా చట్టాలు ఉన్నాయి. దాని గురించి కూడా ఒకసారి ఎప్పుడన్నా మీరు పోక్సో గురించి కానీ పెడితే కనుక తల్లులకి ముఖ్యంగా తెలియాల్సిన అవసరం ఉంది. దాని గురించి తెలిస్తే కనుక చిన్నపిల్లలకి ఎంత రక్షణ ఉంది అనేది విషయం ఇక్కడ తెలుస్తుంది. వాళ్ళకి కూడా ఎటువంటి అన్యాయ అది ఎటువంటి దౌర్జన్యం జరగకుండా వాళ్ళకి ఎలా కాపాడాలి, పోక్సో చట్టం ఉంది. దాని గురించి ఎప్పుడన్నా సెమినార్ పెడితే మాట్లాడదాం. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో చాలా ఎక్కువగా దాని గురించి చర్చ జరుగుతుంది. కాబట్టి చిన్నపిల్లలు మనం కాపాడుకోవాలి, అలాగే స్త్రీలను గౌరవించుకొని వాళ్ళని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అనేది రాజ్యాంగం చెప్తుంది. కాబట్టి ఎప్పుడైతే ఒక స్త్రీ వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఇమ్మీడియట్గా మగవాడి మీద యాక్షన్ తీసుకుంటారు, అరెస్ట్ చేస్తారు, అతని మీద తర్వాత బెయిల్ మీద వస్తాడు, ఇవన్నీ జరుగుతాయి. కానీ నేను చెప్పేది ఏంటంటే ఆ తర్వాత నిజంగా అది నిజం కాకపోతే కనుక చాలా అన్యాయం జరిగి వాళ్ళకు కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి అలాగే మగవాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉండి వాళ్ళు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి వాళ్ళని గౌరవించాలని చెప్పి చట్టాలు చాలా క్లియర్గా చెప్తున్నాయి. కాబట్టి దీని మీద చట్టాల మీద వేరేగా అవగాహన మనం కలిగించడానికి వేరేగా ఒక సెమినార్ పెట్టుకుందాం. కానీ ఇప్పుడు మహిళా దినోత్సవం కాబట్టి మహిళా సాధికారత గురించి మనం మాట్లాడాలి కాబట్టి, మహిళా సాధికారత అంటే ఏంటంటే, మహిళ చదువుకుంటే, ఆ మహిళ ఉద్యోగం చేస్తే, మహిళ సంపాదిస్తే, మహిళ ఆరోగ్యంగా ఉంటే, మహిళ బలంగా ఉంటే ఈ దేశం అంతా కూడా బలంగా ఉంటుందని. కాబట్టి మహిళా సాధికారత అనేది చాలా అవసరం అనే విషయాన్ని మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుని వాళ్ళకి మన సహకారాలు కలిగించాలనే ఉద్దేశంతో ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని మనం పెట్టుకొని మనం గుర్తు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి విశాఖపట్నం దగ్గర దగ్గర 267 కిలోమీటర్ల నుండి నేను ఎప్పటి నుండో రావాలనుకుంటున్నా ఇక్కడ. ఎందుకంటే సిస్టర్ గారు చెప్పారు, చాలా బాగుంటుంది సార్ మా ఏరియాలో, ఒకసారి వచ్చి మీరు కూడా ఒకసారి మాట్లాడండి అని చెప్పేసి. అందుకోసమే నేను మీకు పెద్దగా గంటల గంటల స్పీచ్ లేకుండా ఇప్పటితో ముగిస్తాను. కానీ మీ ఏరియాకి వచ్చి చూసిన తర్వాత ఎంత అందంగా ఉంది, ఎంత ఆహ్లాదంగా ఉంది నిజంగాను. ఆ పచ్చదనం, అక్కడ ఈ ఆ పక్కన నదీ ప్రవాహం, ఇక్కడ గ్రీనరీ చూస్తుంటే ఇక్కడే నేను ఇల్లు కొనుక్కొని ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంది మీ ఏరియా. కపిలేశ్వరపురం అనేది సినిమాల్లో వాటిలో చూసేవాళ్ళము, కపిలేశ్వరపురం ఉందని చెప్పేసి చాలా వాటిల్లో చూపించేవాడు. నాకు తెలిసిన ఒకళ్ళిద్దరు కూడా చెప్పారు కపిలేశ్వరపురం చాలా బాగుంటుందని చెప్పి. నిజంగా ఈ ఏరియాలో పుట్టిన మీరు అందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ యొక్క వాతావరణ కాలుష్యంలో, బిల్డింగ్ల మధ్యన కాంక్రీట్ జంగిల్లో వెతుకుతున్న వాళ్ళకన్నా ఈ యొక్క పచ్చదనంలో ప్రకృతిలో పెరుగుతున్న మీరందరూ కూడా ఎంతో అదృష్టవంతులు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అదృష్టాన్ని కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. పట్టణాల్లో ఏం లేదు, పల్లెల్లోనే అంతా ఉంది. ఎందుకంటే ఆనందం ఇక్కడే ఉంది, ఆరోగ్యం ఇక్కడే ఉంది, స్వచ్ఛత ఇక్కడే ఉంది, మంచితనం ఇక్కడే ఉంది. కాబట్టి మీరందరూ ఈ సందర్భంగా చాలా అదృష్టవంతులు మరొకసారి తెలియజేసుకుంటూ, నాకు ప్రత్యేకంగా పిలిపించినందుకు సిస్టర్ జ్యోతి గారికి అలాగే సిస్టర్ సజిత గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే మహిళా దినోత్సవం కాబట్టి చట్టాల గురించి ఎక్కువ మాట్లాడను. నేను ఎప్పుడే చెప్తా, బాధ్యతగా ఉండండి, ఎదుటోడిని కూడా ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టి వాళ్ళని కూడా బాధ్యతగా మెలిగేటట్టు మనం చేయడమే మనమైన నిజమైన కర్తవ్యంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మహిళా దినోత్సవం సందర్భంగా అంటే వారోత్సవాలు నెలల సందర్భంగా ఈ మీటింగ్ పెట్టినందుకు మీ అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, నన్ను పిలిచి మీరు విన్నందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.